అందరికీ నమస్కారం. ఈరోజు మనం నంద్యాల జిల్లా మిడుతూరు మండలం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో ఉన్నాం. పదండి, అక్కడి విశేషాలు ఏంటో చూద్దాం. మనమైతే నంద్యాల నుంచి స్టార్ట్ అయిపోయాం. నంద్యాల నందికొట్కూరు బస్సులు ఏవైనా మిడుతూరు మీదుగా వెళ్లాల్సిందే. సుమారు నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. కర్నూలు నుంచి రావాలనుకునేవారు నందికొట్కూరుకు చేరుకోవాలి. అక్కడి నుంచి పది కిలోమీటర్లు ఉంటుంది. ఆటోలు లేదా బస్సులు అందుబాటులో ఉంటాయి. దూర ప్రాంతాల నుంచి రావాలనుకునేవారు మాత్రం కర్నూలు లేదా నంద్యాల ఈ రెండింటిలో ఏదైనా చేరుకోవచ్చు. ఈ ఊర్ల నుండి మీకు బస్సు సదుపాయం అయితే ఉంటుంది. రోడ్డు బాగానే ఉంది. నాకు వన్ అవర్ పట్టింది. ఫైనల్గా మిడుతూరు అయితే వచ్చేసాం. ఆలయం గురించి ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. అసలు అడగాల్సిన పనే లేదు, ఎందుకంటే ఇది ఊరి నడుబొడ్డున ఉంటుంది. చూసారా, దుర్భేద్యమైన ప్రాకారాలతో బుర్జులతో రాజసం ఉట్టిపడేలా ఉంది. ఈ ఆలయం యొక్క విశేషం ఏంటంటే ఇది పడమట దిక్కున ఉంటుంది. చాలా తక్కువ క్షేత్రాలు మనం పడమర వైపు ఉండడం గమనిస్తాం. ఈ ఆలయం యొక్క ప్రహరీ గోడలు సుమారు ఇరవై అడుగుల ఎత్తుదాకా ఉన్నాయి. ఈ ఆలయాన్ని నిర్మించింది మరెవరో కాదు, జనమేజయ మహారాజు. ఈయన ఎవరు అనంటే అర్జునుడికి మునిమనవడు. ఇలా కట్టడానికి కూడా ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుందని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ ఆలయ ప్రాంగణాన్ని మీరు చూడొచ్చు, చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది. ఇక్కడ వేసవి సమయంలో తిరునాళ్ళ భారీగా జరుగుతుందని ఇక్కడ పూజారి గారు చెప్పారు. జనాలు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తారని చెప్పారు. ఇక్కడ ఈ ఆలయంలో మీరు చూస్తున్న ఈ గోడల మీద చాలా వరకు రకరకాల శిల్పాలను చెక్కారండి. చాలా చోట్ల మీరు ఇది గమనించవచ్చు. ఆలయం చుట్టూ తిరిగితే గానీ ఈ శిల్పాల యొక్క కళ మనకు అర్థం అవ్వదు. అప్పట్లో రాజులకు నిర్మాణాలపై ఎంత శ్రద్ధ ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. శిల్పులు కూడా చాలా నైపుణ్యం గలవారై ఉంటారు. ఇది మీరు చూస్తుంది ఇక్కడ స్వామివారి రథం. ఇప్పుడు మనము రాజగోపురం ముందున్నాము. మనం ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ముందుగా ఇక్కడ మీరు చూస్తే చాలా విశాలమైన ప్రాంగణాన్ని గమనించవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ముందు భాగం, ఆలయం ముందు భాగం ఏదైతే ఉందో ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నిర్మించినట్టు ఇక్కడ తెలుస్తుంది. లోపలికి వెళ్ళగానే మనకు గుమ్మం పైన ఆదిశేషుడిపై పవలిస్తున్న శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో ప్రతి స్తంభంపై చక్కటి శిల్పాలను చెక్కారు. ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడటానికి ఇవి. ఇక్కడ కొన్ని దశావతారాలుగా, మరికొన్ని సాధారణమైన ప్రతిమలుగా మనం గమనించవచ్చు. ఈ క్షేత్రంలో ఇంకొక ముఖ్య విశేషం ఉందండి. అదేంటంటే పాంచరాత్ర ఆగమ సిద్ధాంతం ప్రకారం ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. శ్రీ వైష్ణవ ఆలయాల్లో జరిగే పూజా విధానం అన్నమాట అది. ఇలా చేయడం వల్ల వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. మనము ఆలయం ప్రధాన ఆలయం గర్భగుడి దగ్గరికి వెళ్ళగానే ఎడమ వైపున స్వామివారికి విశ్వక్సేనుడి విగ్రహాన్ని మనం చూడొచ్చు. విశ్వక్సేనుడు అంటే స్వామివారి సేనాధిపతి అని చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం చెప్పానంతే. ఇక స్వామివారి గర్భగుడి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి పక్కన జయ విజయులు, మీరు వారిని దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రం ఏంటంటే నూట ఎనిమిది ప్రాచీన దివ్య దేశాలలో ఇది ఒకటని చాలామంది పెద్దలు ఇక్కడ చెప్పారండి. స్వామివారి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి మనం అమ్మవారి ఆలయానికి అయితే వెళ్దాం. అమ్మవారు ఇక్కడ లక్ష్మీదేవిగా కొలువై ఉన్నారు. స్వామివారికి ఎడమ వైపున ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో నాకు ఇక్కడ చెప్పినటువంటి అత్యంత ప్రాముఖ్యత కలిగిన విశేషం ఏంటంటే, ఇది చూడొచ్చు మీరు, అమ్మవారి విగ్రహం లక్ష్మీదేవిగా ఇక్కడ కొలువై ఉన్నారు. ఇందాక చెప్పాను కదండి, అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఉగాది నాడు సూర్యకిరణాలు నేరుగా స్వామివారి పాదాలను తాకుతాయంట. అది కూడా సూర్యోదయం టైంలో కాదు, సూర్యాస్తమయ సమయంలో. చాలా అసలు అద్భుతమైన విశేషం అండి ఇది. మీరు ఉగాది రోజున మాత్రమే ఇది గమనించవచ్చు. ఇక ఈ ఆలయ ప్రాంగణ విషయానికి వస్తే ముందు వైపున నాగశిలలు నాకు దర్శనమిచ్చాయి. ఇవి ఎలా ఉన్నాయంటే మానవాకారము మరియు సర్పాకారం రెండు కలిసినటువంటి ఈ శిలలు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. చాలా చోట్ల ఈ దేవాలయం మొత్తం నాగశిలలు ఎక్కువగానే కనపడుతున్నాయి. మరి మీరు కూడా వాటిని గమనించవచ్చు. ఈ దేవాలయంలో ఈ పక్క నవగ్రహాలు ఒకప్పుడు ఇక్కడ హోమాలు చేసేవాళ్ళంట. కోనేరు కూడా ఉండేదని చెప్పారు. మరి ఇక్కడ మీరు చూడొచ్చు, శిలాశాసనాలు మనకు దర్శనమిస్తాయి. అత్యంత పురాతనమైన శిలాశాసనాలు అండి ఇవి. వీటి మీద తెలుగు కన్నడ లిపిలో ఉన్నట్టుగా మనం చూడొచ్చు. చదివే ప్రయత్నం చేశాను కానీ కొన్ని కొన్ని పదాలు అర్థమయ్యేలాగే ఉన్నాయి, కానీ చాలా కష్టం ఆ భాషను అర్థం చేసుకోవడం, అంత సులభం కాదు. ఈ ఆలయంలో చాలా మండపాలు ఉన్నట్టు మనం చూడొచ్చు. ఆ రోజుల్లో వసతి కోసం రూమ్లు అవి ఉండేవి కాదు కాబట్టి ఇటువంటి మండపాల్లోనే సేద తీరేవారు. చాలా స్తంభాలు అయితే ఉపయోగించి వీటిని నిర్మించినట్టు మనము చూడొచ్చు. ప్రతి ఒక్క స్తంభంపై ఏదో ఒక శిల్పాన్ని చెక్కారు. అప్పట్లో రాజులకు కానీ శిల్పులకు కానీ నిర్మాణాల పట్ల చాలా శ్రద్ధ తీసుకుని వీటిని నిర్మించారని మనం అర్థం చేసుకోవాలి. ఆలయానికి కాస్త దూరంలోనే పుష్కరిణి ఒకటి మనకు కనిపిస్తుంది. పాడుపడినప్పటికీ ఒకప్పుడు ఇది చాలా మహిమాన్వితమైన పుష్కరిణిగా పూజారి గారు చెప్పారు. ఎవరు వాడకపోవడంతో ఇలా అయినట్టుగా కూడా ఆయన చెప్పారు. ఇటీవల ఎవరో మహానుభావులు దీన్ని శుభ్రం చేసినట్టు చెప్పారు.
ఇక ఆలయంలో అన్నిటికన్నా ప్రాముఖ్యంగా మనల్ని ఆకట్టుకునే విషయం ఏంటంటే ఇక్కడ కోతులండి. కోతుల్లో ప్రత్యేకత ఏంటి అని అనుకుంటున్నారా? ఇక్కడ కోతులు మామూలువి కాదు, వీటికి భూమి ఉంది వీటి పేరు మీద. అంటే ఆ రోజుల్లో కులవృత్తులు చేసేవారికి ఏ విధంగా అయితే దేవుడి మాన్యాలు అవి రాసిచ్చేవారో వీటికి కూడా కాస్త భూమినిచ్చారు. ఇవి తిండికి ఇబ్బంది పడకుండా ఉండటానికి ఆ రోజుల్లో పెద్దలు తీసుకున్న నిర్ణయం అది. చాలా గొప్ప విషయం అండి ఇది మూగజీవాల పట్ల. ఇలాంటి అనేక విషయాలకు నెలవైనటువంటి ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని మీరు